తెలంగాణ హైకోర్టులో నలుగురు కొత్త జడ్జీలు ప్రమాణ స్వీకారం. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టుకు సంబంధించి నలుగురు జడ్జీలకు ప్రమాణ స్వీకారం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని వీరేనమాట. తెలంగాణ హైకోర్టుకు కొత్తగా వచ్చిన నలుగురు అదనపు న్యాయమూర్తుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈరోజు అయితే జరిగింది. Justice Ghouse Meera Mohiuddin, justice Suddala Chalapathirao, justice Vakiti Ramakrishna Reddy, justice Gadi Praveen కుమార్లతో CJ justice Aparesh Kumar Singh ప్రమాణం చేయించారన్నమాట. పలువురు హైకోర్టు న్యాయమూర్తులు, న్యాయవాదులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కొత్త న్యాయమూర్తులు అందరూ కూడా రావడం జరిగిందనమాట. మనకి కొత్త జడ్జీలు అయితే రావడం జరిగింది తెలంగాణ హైకోర్టుకు నలుగురు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే మనకి తాజా సమాచారం ఎప్పటికప్పుడు నేనైతే అందిస్తూ ఉంటాను మీకు.